ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతుంది. వరుసగా మూడు మ్యాచ్ల్లో విజయం సాధించి గ్రూప్ ఏ టాపర్గా సగౌరవంగా ఇక సెమీఫైనల్లోకి చేరింది. న్యూజిలాండ్తో ఆదివారం దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్లో సమిష్టిగా చెలరేగిన టీమిండియా నలభై నాలుగు పరుగుల భారీ తేడాతో విజయం విజయాన్ని సాధించింది. ఈ విజయంతో మంగళవారం జరిగే సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో టీమిండియా తలపడనుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత యాభై ఓవర్లలో తొమ్మిది వికెట్లకు రెండు వందల నలభై తొమ్మిది పరుగులు చేసింది. అయితే ఒకానొక దశలో వరుసగా వికెట్లు కోల్పోతున్న సమయంలో శ్రేయస్ అయ్యర్ జట్టును ఆదుకుని డెబ్బై తొమ్మిది పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించాడు. ఇక అక్షర్ పటేల్ నలభై రెండు పరుగులతో, అలాగే హార్దిక్ పాండ్యా నలభై ఐదు పరుగులతో ఇరగదీశారు. వీళ్ళ ముగ్గురు కీలకమైన ఇన్నింగ్స్ ఆడడంతో ఇక రెండు వందల నలభై తొమ్మిది పరుగుల ఒక నా మంచి స్కోర్ అయితే వాళ్ళు చేయటము, అలాగే ఇక రెండు వందల యాభై పరుగులు న్యూజిలాండ్కు టార్గెట్గా ఇవ్వడము జరిగింది. ఇక న్యూజిలాండ్ బౌలర్లలో మ్యాట్ హెన్రీ ఐదు వికెట్లు తీగా Kyle Jamieson, Will O'Rourke, Mitchell Santner, Rachin Ravindra తలొక వికెట్ తీశారు. అయితే అనంతరం న్యూజిలాండ్ ఓవర్లలో నలభై ఐదు పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల ఐదు పరుగులకు ఆల్అౌట్ అయిపోయి ఇక ఓటమి పాలైంది. కేన్ విలియమ్సన్ ఎనభై ఒక్క పరుగులు మినహా ఎవ్వరూ రాణించలేదు. ఇక మన భారత బౌలర్లలో వరుణ్ చక్రవర్తి ఐదు పరు ఐదు వికెట్లు తీశాడు. ఫైవ్ వికెట్ హాల్తో అదరగొట్టేశాడు. అసలు నిజానికి ఇది డబుల్ హ్యాట్రిక్ అయ్యేదే, మధ్యలో కొంత మిస్కమ్యూనికేషన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అక్కడ సరిగ్గా క్యాచ్ పట్టకపోవడం వల్ల కావచ్చు, కానీ లేకపోతే ఐదు వికెట్లు కాదు ఆరు వికెట్లతో సత్తా చాటాడు వరుణ్ చక్రవర్తి. నలభై రెండు పరుగులు ఇచ్చి న్యూజిలాండ్ పతనాన్ని శాసించాడు. కుల్దీప్ రెండు వికెట్లు పడగొట్టగా హార్దిక్, అక్షర్, జడేజా తలొక వికెట్ తీశారు. ఇక లక్ష్య ఛేదనలో సు న్యూజిలాండ్కు శుభారంభం దక్కలేదు. ఇక ఆరంభంలోనే రచిన్ రవీంద్ర ఆరు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద అవుట్ అయిపోయాడు. ఇక అక్షర్ పటేల్ స్టన్నింగ్ క్యాచ్తో హార్దిక్ పాండ్యా తనని పెవిలియన్కు చేర్చాడు. క్రీజ్లోకి వచ్చిన కెన్ మామ్తో కలిసి వింక్ యంగ్ ఆచితూచి ఆడినప్పటికీ కూడా పవర్ ప్లేలో కివీస్ వికెట్ నష్టానికి నలభై నాలుగు పరుగులే చేసింది. పవర్ ప్లే ముగిసే సమయానికి వెంటనే రోహిత్ శర్మ స్పిన్నర్లను బరిలోకి దించి న్యూజిలాండ్ను దెబ్బతీశాడు. అయితే will young ఇరవై రెండు పరుగుల్లో చేయగా వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. ఆ మరుసటి బంతికే డారెల్ మిచెల్ ఇచ్చిన క్యాచ్ను కేఎల్ రాహుల్ వదిలేశాడు. దాంతో కెన్ విలియమ్సన్తో కలిసి మూడో వికెట్కు నలభై నాలుగు పరుగులు జోడించారు. ఇక డారెల్ మిచెల్ పదిహేడు పరుగుల వ్యక్తిగత స్కోర్ వద్ద కుల్దీప్ అవుట్ చేయగా టామ్ లథంను జడేజా వెనక్కి పంపించాడు. ఇక ఓవైపు వికెట్లు పడుతున్నా కూడా కేన్ విలియమ్సన్ పరుగులు రాబట్టాడు. డెబ్బై ఏడు బంతుల్లో అతను హాఫ్ సెంచరీ పూర్తి చేసుకో చేసుకోగా గ్లెన్ ఫిలిప్స్, మైకెల్ బ్రేస్వెల్ను వరుస ఓవర్లలో ఎల్బీడబ్ల్యూగా వరుణ్ చక్రవర్తి అవుట్ చేశాడు. మైకేల్ బ్రేస్వెల్ రివ్యూ తీసుకోకుండా మూల్యం చెల్లించుకున్నాడు. ఎందుకంటే రీప్లేలో బంతి వికెట్లను మిస్ అయినట్టు చాలా స్పష్టంగా తేలింది. సెంచరీ దిశగా సాగిన కెన్ మామను అక్షర్ పటేల్ కీపర్ క్యాచ్గా అవుట్ చేసి భారత్ విజయాన్ని ఖరారు చేసేశాడు. మిచెల్ స్టాంటన్ సాంటన్ పోరాడినా కూడా అతను క్లీన్ బౌల్ చేసిన వరుణ్ అదే ఓవర్లో మ్యాట్ హెన్రీ క్యాచ్ అవుట్గా చేసి ఐదు వికెట్ల ఘనతను అందుకున్నాడు. వన్డేలలో వరుణ్ చక్రవర్తికి ఇదే తొలి ఐదు వికెట్ల ఘనత. ఆఖరి వికెట్గా విల్ ఓరూర్కిని కుల్దీప్ అవుట్ చేసి భారత్ విజయాన్ని లాంఛనంగా అందించాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.